హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి అందుకే అదేవిధంగా వ్యూయర్స్కి కూడా thanks అండి. ఇవాళ వచ్చేసి కూరగాయలు కోస్తున్నా. కూరగాయలు అంటే పెద్ద చెప్పుకోదగినన్ని కూరగాయలు అయితే కాదనుకోండి. ఒక 3 కాకరకాయలు ఉన్నాయి, ఒక 3 వచ్చి పొట్లకాయలు ఉన్నాయి. ఇక్కడ చూడండి టమాటా చెట్టు, ఇదైతే వేసింది కాదండి, అదే మొలిచింది. టమాటా పిందెలు, టమాటాలు కూడా పడుతున్నాయి. అవతల పక్క కూడా దోస చెట్టు కూడా ఒకటి ఉంది మీరు గమనిస్తే. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కాకరకాయ ఇంకొకటి ఉంది, చిన్నది. అన్నీ చిన్నయ్యానండి అసలు. ఈ సంవత్సరం అయితే అసలు ఏమి లేవు కూరగాయలు అయితే. పోయిన సంవత్సరం అయితే బాగా కాసాయి బెండకాయలు కానీ ఏమైనా. ఇంకా ఇక్కడ వచ్చేసి పెద్ద కాకరకాయ, ఇది ఒక్కటేనండి ఈ సంవత్సరం వచ్చి ఇంత పెద్ద కాకరకాయ కాయడం అనేది ఇదే. ఇంకా అన్నీ బొడ్డ బొడ్డయి, పెరగట్లేదు, లావు అవ్వట్లేదు. ఇంకా ఈ మూడు అయితే అయినాయి. ఇంకా పొట్లకాయలు ఉన్నాయి. పొట్లకాయ ఒకటి వచ్చి డాబా మీద ఉంది. డాబా మీద వచ్చి 3 ఉన్నాయిలేండి, ఇంకా కింద ఏమి లేవు. ఇదిగోండి ఇక్కడికి వచ్చి డాబా ఎక్కాను, ఎక్కి ఇది పొట్లకాయ కోసాను. ఇదో వచ్చి ఇంకా ఒక పావు కేజీ తెచ్చుకుంటే విడిగా సరిపోతాయండి. ఇదిగోండి ఇక్కడ పక్కనే ఇందా చూసిన చిక్కుడు చెట్టు, ఇది వచ్చి పక్కన గుడి అండి. పక్కనే గుడి ఉంది మాకు ఇంటి పక్కన. ఇవి వచ్చి బొడ్డ పొట్లకాయలు అయినాయి. ఇంకా అవి ముదిరిపోతాయిలే అన్నట్లు కోసేసానండి. ఇంకెందుకు ఉన్నా వేస్ట్, ఒకవేళ ఉన్నా కూడా కోతులు వచ్చి తినేస్తాయి. మనం ఏదో ఒకటి కూరకు ఉపయోగించుకోవచ్చు కదా. మనకి చెట్లు వేసినందుకు కొంచెం సాటిస్ఫికేషన్ అనమాట, కొంచెం తిన్నాము అన్నట్లు. ఇక్కడ వచ్చేసి కొంచెం కనకాంబరాలు ఉంటే కోస్తున్నాను, కొంచెం అయినాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మాల కడుతున్నానండి పూలు వచ్చేసి. ఈ సంవత్సరం అయితే 3 కాకరకాయలు అయినాయి ఇప్పుడు వచ్చేసి, ఈ సంవత్సరం కాదు ఇప్పుడు వచ్చేసి. ఇంతవరకు ఏమో పొట్లకాయలు అయినాయి. వీటికి తోడు ఒక పావు కేజీ తెచ్చుకుంటే సరిపోద్ది. ఇంక ఇవి పెద్దవి అవ్వవండి, ఇంకా ఈ చిన్నవి ఉన్నాయి కదా అవి పెద్దవి అవ్వవు అన్నమాట. ఇంకా అందుకని కోసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం పూలు అయ్యాయి. ఇంకా ఆ పూలు అయితే మాల కడుతున్నాను ఇప్పుడు. చిక్కుడు చెట్టు అయితే ఉందండి పైన. చిక్కుడు చెట్టు కూడా వచ్చేసి ఒక నేను వేసిన చెట్టు అయితే పోయిందండి. ఇంకా నేను వేయకుండా అదే మొలిచిన చెట్టే ఉంది. అది అప్పుడు పావు కేజీ, అప్పుడు పావు కేజీ అవుతుంది. ఇంకా మన వేసిన చెట్లు వేసిన చెట్లే బతకం అంటారు మామూలుగా, పడి పెరిగిన చెట్టు వృక్షం అయిద్ది అన్నట్లు నేను వేసిన చెట్టు అయితే పోయింది. ఇంకా ఇదండి విషయం. మొత్తానికి అయితే మాల కడుతున్నాను పూలు. అవి ఒకటి పెద్దవాళ్ళ పటాలకు కానీ లేకపోతే దేవుడికి కానీ వేస్తాను.
ఒక్కొక్క పువ్వే కడుతున్నాను ఇక్కడ వచ్చేసి. ఇంకా లాస్ట్ ఇయర్ కాసినట్లయితే కాయట్లేదు, కనీసం 2-3 కేజీలు కూడా అనుకో అవి కూడా కాలేదండి. ఏం చేస్తాం మరి, ఈ సంవత్సరం అంతగా కొంచెం బాధగానే ఉంది కాయనందుకు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి.